Hello everyone, welcome back to my YouTube channel. So ఈ రోజు వీడియోలో లైక్ మనం ఎన్ని వీడియోస్ చూసాము, ఎన్నెన్నో వీడియోస్, ఎన్నెన్నో వ్రతాలు చూసాం కదా. ఈ రోజు అయితే నాకు తెలిసి అందరు అమ్మాయిలకి చాలా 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 ఇష్టమైన వీడియో అవుతుంది అనమాట. ఇది ఏంటంటే ఎంతోమంది లైక్ నాకైతే పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, నా మెయిల్ నా మెయిల్కి కానివ్వండి, చాలా మెయిల్స్ వస్తుంటాయి. అక్క నాకు ఇట్లా నా నా లైఫ్లో లవ్ అనే ఎలిమెంట్ లేదక్క అసలు అని చెప్పేసి చాలా మంది పెడుతుంటారు అనమాట. It's fine, నాకు అర్థమైంది, బాధ ఉంటుంది అనమాట లైఫ్లో ఆ లవ్ అనే ఒక ఫ్లేవర్ లేకపోతే. It's actually yes it's tough. Love అంటే it's not only about relationship, ఏదైనా కూడా అన్ని కైండ్స్ పేరెంట్స్ నుంచి వచ్చేది కానీ అన్నీ కూడా ప్రేమే అనమాట. సో దానికి ఆ ప్రేమకి చిహ్నం ఎవరు అంటే రాధాకృష్ణ. వాళ్ళు అలా అంటే వాళ్ళెంత ప్యూర్, యూనివర్స్కి నేర్పించారనమాట అంత ప్యూర్ ఫార్మ్ ఆఫ్ లవ్ అంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు అమ్మ ప్రేమ ఒకలా ఉంటుంది, ఫాదర్ ప్రేమ ఒకలా ఉంటుంది, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో మనం రాధాకృష్ణ గురించి నేను ఫస్ట్ వాళ్ళకి ఎలా పూజ చేయాలి, అసలు మనకు కూడా మన ఆరా మొత్తం కూడా అంత లవ్లీ ఆరా, అంత ప్యూర్ పాజిటివ్ ఆరా ఎలా ఫామ్ చేసుకోవాలి, ఏ పూజ చేయాలి అని నేను ఈరోజు చెప్పబోతున్నాను అనమాట. ఇది కూడా నాకు చాలా అసలు నేను ఎట్లా అంటే ఏంటి రాధాకృష్ణ గురించి తెలుసుకొని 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 తర్వాత నాకు తెలిసిన ఈ పూజ అనమాట. సో నేను తప్పకుండా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎస్, సో బేసిక్గా మనం ఆ పూజా విధానం అవన్నీ చూసే ముందు నేను ఫస్ట్ అసలు రాధాకృష్ణ కొన్ని కొన్ని మంచి ఇన్స్పైరింగ్ అండ్ అసలు ఈ వీడియో చేయడానికి గల ప్రోత్సాహమైన కొన్ని ఇన్స్పైరింగ్ స్టోరీస్ ఒక రెండు చెప్తానమాట. అంటే ఆ రాధాదేవి యొక్క అమ్మ, అసలు ఆమె ఎంత కృష్ణుడి కంటే థౌజండ్ టైమ్స్ ఎక్కువ అందం, తెలివి అన్నీ కూడా కృష్ణుడి కంటే థౌజండ్ టైమ్స్ ఎక్కువ అనమాట. అసలు అంత ఆమె కూడా చాలా లైక్ ఎట్లా అంటే సహనం, ప్రేమ, జాలి, కరుణ అన్నీ ఎక్కువే ఆమెకి, తెలివి. అసలు ఆమె అంటే అన్నీ ఏమంటారు, ఆమె ఎంత ఇంటెలిజెంట్ అంటే ఈజీగా ఏదైనా ఒకటి చెప్తే ఈజీగా గ్రాస్ప్ చేసే అంత కెపాసిటీ ఉంటుంది అనమాట. ఆమె మైండ్ కెపాసిటీ అంత ఉంటుంది అనమాట. ఇంకా ఆమె గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయన్నమాట. సో నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. స్వర్గంలో రాధాదేవి ఒకసారి అంట కృష్ణుని పిలిచి, కృష్ణ ఎలా ఉన్నావు అని అంటే కృష్ణుడు ఇలా దాక్కుని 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 తిరుగుతుంటాడు అనమాట. హే నేను బాగున్నా రాధా అంటాడంట. అయితే అదేంటి కృష్ణ అలా అంటున్నావు, నువ్వేం బాగాలేదు అసలు, నాకు తెలుసు, you are not well అంటది అనమాట రాధామాత. అప్పుడు కృష్ణుడు అంటారు, నీకెలా తెలుసు, ఏం మారని నేను ఎందుకు బాగాలేదని నువ్వు అంటున్నావు అని అని అంటాడు అనమాట కృష్ణుడు. అప్పుడు రాధామాత అంటది, నువ్వు చక్కగా బృందావనంలో ఉన్నప్పుడు మంచిగా ఫ్లూట్ పట్టుకొని మెలోడియస్గా మ్యూజిక్ పాడుతూ చక్కగా లవ్ అంతా స్ప్రెడ్ చేస్తూ ఉండేవాడివి. వేరేస్ నువ్వు ద్వారకాకి వెళ్ళిపోయిన తర్వాత పెద్ద గ్రేట్ మహాభారత వారని చెప్పేసి the king Krishna పెద్ద ద్వారకాధీశ అయ్యి నువ్వు మొత్తం ఇంకా ఈ లవ్ ఇదంతా ఎమోషనల్ అటాచ్మెంట్ కాకుండా ఎంతవరకు డెత్ అండ్ పెయిన్ అనమాట. అంటే మహాభారత యుద్ధంలో ఏంటి మొత్తం పెయినే కదా, ఓకే ఫైన్, అది ధర్మానికి యుద్ధమే జరిగింది, ధర్మం ధర్మస్థాపనకే జరిగింది. బట్ అక్కడ ఎంతో మంది ప్రాణ నష్టం జరిగింది, ఎంతో మంది ఎంత ఇప్పుడు దుర్యోధనుడు చెడు చేశాడేమో కానీ దుర్యోధనుడు తల్లికి భార్య పిల్లలు అందరికీ బాధే కదా తనకు అలా జరిగిందంటే. సో అట్లా ఎంతో మంది బాధ కలిగింది కదా అని చెప్పేసి కృష్ణుడితో అంటదనమాట రాధ. అప్పుడు కృష్ణుడు వింటూ వింటూ ఒక మాట అంటాడు, అవునా నిజమే కదా అన్నట్టు ఆలోచన పడతాడు. అప్పుడు రాధాదేవి అంటది, ఇన్ని చేశావు, ద్వారకకెళ్ళి తర్వాత మహాభారతం ఇంత కురుక్షేత్ర యుద్ధం చేశావు, ఇన్ని చేశావు నువ్వు, నువ్వు బృందావనంలో ఉన్నది ఇంత టైము, ద్వారకలో రాజుగా ఉన్నది ఇంత టైము, బట్ నిన్ను భక్తులు ఎలా గుర్తుపెట్టుకుంటారు? నిన్ను కన్నయ్య కృష్ణుడిగా, ప్రేమ వలకపోసిన కృష్ణుడిగా గుర్తుపెట్టుకుంటారు. కానీ యుద్ధం సరే కొంతకాలం అయినా సరే అంత మంచిగా సొసైటీలో అంత మంచిగా ప్రేమని అట్లా ప్రేమని చూపిస్తూ ఉంటే వాళ్ళే కొలుస్తారు. కానీ యుద్ధాలు చేసేసి ఎంత పెద్ద ధర్మస్థాపన అయినా సరే నిన్ను అలా కొలవరు. ఇట్లా యుద్ధం చేశారు కాబట్టి కృష్ణుడిని యుద్ధం చేస్తున్న రథం మీద కూర్చున్న కృష్ణుని ఎవరు ఇంట్లో పెట్టుకోరు కదా. రాధాకృష్ణులో లేకపోతే ఫ్లూట్ వాయిస్తున్న కృష్ణులో అంటే నువ్వు ఎంత తక్కువ సమయంలో అయినా సరే ఆ ప్రేమను వలకపోసావు కాబట్టి నిన్ను అలాగే పూజిస్తారు అని అంటది అనమాట. తర్వాత ఇంకొక చిన్న స్టోరీ ఏంటంటే, అందరూ మంచిగా అంటే ఈ భగవద్గీత చదువుతారు, అంతా చదువుతారు. ఆ భగవద్గీత మొత్తం చదివినప్పుడు మనకి ఏదో నేర్చుకోవాలి ఆ యుద్ధం గురించి అంతా ఉంటది. కానీ అందరూ చదివేసిన తర్వాత పడుకునేటప్పుడు అంటే ఆ బుక్ మూసేసి వెళ్ళిపోయేటప్పుడు ఒక మాట అంటారనమాట, రాధే రాధే అంటారు. అంటే ఏంటి, నువ్వు ఎంతైనా చదవచ్చు, ఎన్ని ధర్మాలు మంచిగా అన్ని నేర్చుకోవచ్చు, ఎంత ఇంటెలిజెన్స్ అన్నా రావచ్చు, పడుకునేటప్పుడు మాత్రం పీస్ఫుల్గా పడుకోవాలి. పీస్ఫుల్గా పడు పడుకోవాలి అంటే లవ్, ఆ ప్రేమ అనుభూతి అనేది ఉండాలన్నమాట. ఆ ప్రేమ అనుభూతి ఇచ్చేదే ఆ రాధామాత. సో అందుకే మనం భగవద్గీత ఎంత చదివినా కూడా లాస్ట్గా ఆ బుక్ మీరు కంప్లీట్ చేసి పక్కన పెట్టేటప్పుడు ఆ రోజు రాధే రాధే అనే పడుకుంటాం అనమాట. అంతేగాని ఓ ద్వారకాధీశ్ అని చెప్పేసి మనం ఎప్పుడు అనం. స్టార్ట్ చేసేటప్పుడు ఎంత స్టార్ట్ చేసినా లాస్ట్లో రాధే రాధే అని ఎండ్ చేస్తాము. ఎంతో మంది మనం Rukmini Kalyanam పూజ చూసాము, తర్వాత ఎన్నో అంటే తర్వాత పార్వతీ పరమేశ్వరుల పూజ చూసాము, అన్ని పూజలు చూసాము. కానీ మంచి ఈ లవ్ అనే ఎలిమెంట్ అంటే ఏంటంటే నా జీవితంలో అంత స్ట్రెస్ఫుల్గా ఉంది, నాకు కొంచెం పాజిటివ్ వైబ్రేషన్స్ రావాలి, మమ్మీ డాడీ నుంచి ప్రేమ కావాలి, లేకపోతే ఫ్రెండ్స్ మంచిగా ఉండాలి, క్లాషెస్ ఏమి ఉండకూడదు, లేకపోతే నేను ఇష్టమైన వ్యక్తితో పెళ్ళి అవ్వాలి, లేకపోతే ఇంకా అలా ఏమన్నా మీరు you are seeking for love అయితే కనుక ఈ పూజ తప్పకుండా చేయండి. ఆ రాధామాత అనుగ్రహం తప్పకుండా ఉంటదన్నమాట. ఆమె ఈజీగా కరుణిచ్చేస్తారు. ఆ రాధా మంత్రం చదవడం వల్ల కృష్ణుడు కూడా ఈజీగా కరుణిచ్చేస్తారనమాట. అంత పవర్ఫుల్. నేను ఈరోజు చెప్పే పూజ చాలా సింపుల్ పూజ, ఒక చిన్న దీక్షలాగా అనేది ట్రై చేయండి. మీరు మీరు లెవెన్ డేస్ చేయొచ్చు, ట్వంటీ వన్ డేస్ చేయొచ్చు, ఫార్టీ వన్ డేస్ చేయొచ్చు అనమాట. ఈ పూజ ఎలా చేయాలి అంటే ఒక మంచి థర్స్డే ఆర్ ఫ్రైడే లేచి మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, ఇందులో అమ్మాయిలు అబ్బాయిలైనా చేయొచ్చు, అమ్మాయిలైనా చేయొచ్చు. అమ్మాయిలు అయితే పీరియడ్స్ బ్రేక్ అంటే లెవెన్ ట్వంటీ వన్ డేస్ కనుక తీసుకునేటప్పుడు మీరు ఆ దీక్ష తీసుకోవాలనుకుంటున్నప్పుడు పీరియడ్స్ బ్రేక్ రాకుండా చూసుకోండి. ఫార్టీ వన్ డేస్ అయితే ఒక ఒక్కసారి పీరియడ్ బ్రేక్ వచ్చినప్పుడు మళ్ళీ సిక్స్త్ డే నుంచి మీరు స్టార్ట్ చేసుకొని మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు. ఇంకోటి, మార్నింగ్ లేచి హెడ్ బాత్ చేసి ఫస్ట్ ఏం చేయాలంటే రాధాకృష్ణ ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకొని రాధాకృష్ణులకి బేసిక్గా అభిషేకం అవన్నీ చేయాలి విగ్రహం అయితే. లేదు అదేం కుదరినప్పుడు షోడశోపచార పూజ చేసి తర్వాత నేను ఇప్పుడు రాధాకృష్ణ మంత్రం ఇస్తాను. ఆ మంత్రం నూట ఎనిమిది సార్లు జపించి అక్షింతలు పట్టుకొని ఆ రాధాకృష్ణ మంత్రం జపించి మీరు ఒక బాక్స్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే రోజుకు రెండు వేసుకొని మీరు చక్కగా మీరు పెట్టుకున్న హ్యాండ్ బ్యాగ్లో అయినా పెట్టుకోవచ్చు. తర్వాత ఏం చేయాలంటే హారతి ఇచ్చేటప్పుడు మాత్రం రాధామాత హారతి ఉంటుంది అనమాట. అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ హారతి తప్పకుండా ఇవ్వండి ఇవ్వండి ఇచ్చిన తర్వాత ఇలా పొద్దున పూట పూజ చేసుకొని సాయంకాలం మళ్ళీ వచ్చిన తర్వాత ఒక దీపం పెట్టేసి చక్కగా రాధా కృష్ణ రాధ కీర్తన అన్న చెప్పుకోవచ్చు, లేకపోతే మళ్ళీ మాతకి హారతి అన్న ఇవ్వచ్చు, లేకపోతే నార్మల్గా హరే కృష్ణ మంత్రమైనా మీరు చదువుకోవచ్చు, అంతవరకు సరిపోదు. ఇలా పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ నలభై ఒక్క రోజులు కానీ చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది అని అంటారు. ఇంకోటి ఏంటంటే మీరు ఒక ఒకే టైంలో చేయాలి. ఈ రోజు నేను ఒకవేళ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో చేయటం చాలా మంచిది. బ్రహ్మ ముహూర్తంలో నేను ఒకవేళ సిక్స్ ఓ క్లాక్ అట్లా చేస్తున్నా, ఫోర్ చేయలేకపోతున్నాను, ఫైవ్ చేస్తున్నా అంటే ఈ రోజు ఏ టైం చేస్తే రేపు ఆ టైంకి, ఎల్లుండి అదే టైంకి, అట్లా ఒక టైం పర్టికులర్ టైం అనేది ఫాలో అవ్వండి. ఇంకొకటి ఏంటంటే మనం ప్రసాదంగా ఏదైనా పెట్టచ్చు, కానీ ఇంత వెన్న పెట్టడానికి ట్రై చేయండి. రోజు ప్రసాదం కింద వెన్న పెట్టండి కృష్ణుడికి. దాని తర్వాత ఇలా మీరు ఇట్లా పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు, నలభై ఒక్క రోజులు మీరు చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఉద్యాపన ఎలా చెప్పాలి అని అంటే ఏదైనా కృష్ణుడి గుడికి వెళ్ళి అక్కడ ఒక పదకొండు మంది కన్నె పిల్లల్ని చూసి వాళ్ళకి వ్రతం గురించి చెప్పడం కానీ, లేకపోతే జాకెట్ ముక్కు ఇచ్చి నార్మల్గా తాంబూలం ఇవ్వటం, అరటి పళ్ళు జాకెట్ ముక్కు ఇచ్చి చెప్పండి. తర్వాత నేను ఇలా పూజ చేసుకున్నాను, మీరు తప్పకుండా చేసుకోండి అన్నట్టు. పెళ్ళైన వాళ్ళకు కూడా ఇవ్వచ్చు, ఏమీ కాదు. ఈ పూజ పెళ్ళైన వాళ్ళు కూడా చేయొచ్చు. వాళ్ళ వాళ్ళ పెళ్ళైన వాళ్ళ క్లాషెస్ ఉన్నాయి, మా మధ్యన సఖ్యత సరిగ్గా లేదు అన్నప్పుడు తప్పకుండా చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే పూజ చేసేటప్పుడు బ్రహ్మచర్యం పాటించాలి. తర్వాత ఉపవాసాలు ఏమి ఉండకపోయినా కూడా ప్రతి గురువారం వరకు ఉపవాసం ఉన్నా సరిపోద్ది. నేల నిద్ర, ఇంకా మీరు ఎంతవరకు నేను ఇట్లా నేను నిద్రపోతాను, లేకపోతే ఇలా నేను ఓన్లీ ఇట్లా ఉపవాసం ఉంటాను అని మీరు అనుకోవచ్చు, అదేం కంపల్సరీ కాదు. బట్ సాత్విక ఆహారం, ఆనియన్ అండ్ గార్లిక్ అవాయిడ్ చేయాలి. నాన్ వెజ్తో పాటు ఆనియన్ గార్లిక్ అవాయిడ్ చేయాలి. సాత్విక ఆహారం వరకు ఆహారం వరకు తీసుకోవాలన్నమాట. ఇది వరకు నియమాలు. తర్వాత పూజా విధానం అనేది నేను చెప్పాను కదా, షోడశోపచార పూజ మెయిన్ ఇంపార్టెంట్. దాని తర్వాత రాధా హారతి.
తర్వాత హరే కృష్ణ రాధాకృష్ణ మంత్రం ఒకటి నేను అది ఇస్తాను, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ జపించాలి. తర్వాత నైవేద్యం కింద వెన్న, వెన్న లేనప్పుడు పర్వాలేదు, నార్మల్గా పంచదార పెట్టైనా చేయొచ్చు. ఈ ఇట్లా మీరు ఈ పూజ పదకొండు ఇరవై ఒకటి ఇట్లా చేయడం వల్ల మీరు అనుకున్న కోరిక ఏదైతే సంకల్పం ఉంటుందో అది ఆ పదకొండు ఆ దీక్షలోనే నెరవేరిపోవడం కానీ, ఆ దీక్ష అవ్వంగానే సరైన టైం వచ్చినప్పుడు నెరవేరడం కానీ జరుగుతుంది అనమాట. ఇది చాలా పవర్ఫుల్. ఆమె మీకు వాళ్ళు తప్పకుండా రాధామాత అయితే తప్పకుండా దర్శనమిస్తారు. ఆ ఆ దీక్షలో ఉన్నప్పుడే మీకు రాధామాత తప్పకుండా దర్శనమిస్తారనమాట. అస్సలు మిస్ అవ్వద్దు. ఈ పూజ ఇలా చేయండి. And also I hope you guys will definitely try this puja and it's very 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 soothing puja అనమాట. మీరు చక్కగా రోజు ఆయన కీర్తనలు వినటం అలా అన్నీ చేయండి. తర్వాత పేరెంట్స్ బ్లెస్సింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పూజ స్టార్టింగ్లో వాళ్ళకి చెప్పి పర్మిషన్ తీసుకొని మీరు ఏ పూజ, ఇప్పుడు పెళ్ళైన వాళ్ళైతే భర్త దగ్గర పర్మిషన్ తీసుకోకుండా ఏ పూజ చేసుకోకూడదు అంటారు. సో పెళ్లి కాని వాళ్ళు తల్లిదండ్రుల దగ్గర తప్పకుండా తీసుకోవాలి. ఎందుకంటే మీ పూజ పూర్తి పూజలు అసలైతే ప్రతిరోజు పూజ అయిపోయిన తర్వాత తల్లిదండ్రుల దగ్గర బ్లెస్సింగ్స్ అనేది తీసుకోవాలి. కానీ ఒకవేళ కుదరనప్పుడు మీరు చక్కగా పూజ అయిపోయిన తర్వాత అయినా వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవడం అనేది అసలు నిజంగా రాధాకృష్ణులే వచ్చి బ్లెస్సింగ్స్ ఇస్తున్నంత పవర్ ఉంటుంది అనమాట. సో అస్సలు మిస్ అవ్వద్దు. ఈ రాధాకృష్ణ పూజ అయితే చూసారు కదా, ఏ థర్స్డే ఫ్రైడే ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు. మంచిగా చూసుకొని స్టార్ట్ చేసుకొని మీకు వీలున్నప్పుడు ఇట్లా చక్కగా మీరు పూజ చేసుకొని మీ లైఫ్లో కూడా చక్కగా లవ్ అనేది అట్లా మంచిగా వికసించాలి అని చెప్పేసి నేను చాలా కోరుకుంటున్నాను. I hope you will definitely like this video. Yeah, that's all. Thank you so much for watching. Bye bye.